అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బాలవినాయక దేవాలయం వద్ద భారీ అన్న సంతర్పణ. నర్సీపట్నం స్థానిక 5 రోడ్లు జంక్షన్ వద్దగల శ్రీబాలవినాయక స్వామివారి తీర్ధమహోత్సవం సందర్భంగా శనివారం అలయం వద్ద భారీ అన్న సమరాధన నిర్వహించారు. స్పీకర్ సతీమణి కౌన్సిలర్ పద్మావతి, కౌన్సిలర్ దనిమిరెడ్డి మధు పాల్గొని స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దనిమిరెడ్డి బుజ్జి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం స్వామివారి తీర్థ మహోత్సవం రోజున స్పీకర్ అయ్యన్నపాత్రుడు కుటుంబం, దాతలు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజల సహకారంతో అన్నసంతర్పణ చేస్తామన్నారు. ఈ అన్న సమారాధనలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించిన
ప్రతి ఒక్కరు కూడా లోన్ జరగాలండి. అలా దయచేసి ప్లేట్లు తీసుకున్న దయచేసి లోన్ చాలా ఖాళీ ఉంది. వాటర్ బస్తాలు, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ అన్ని లోపల ఉన్నాయమ్మా. దయచేసి చిన్న ప్లేట్లు ఎవరు కూడా కింద పడేయద్దండి. అక్కడ డ్రమ్స్ పెట్టారు, డ్రమ్స్ లో వేయండి.
శ్రీ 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 బాలవినాయక దేవాలయం నందు 56వ సంక్రాంతి మహోత్సవంలో సందర్భంగా ఈరోజు ఘనంగా భారీగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం శ్రీమతి చింతకాయల పద్మావతి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారి ఆశీస్సులతో విజయబాబు రాజేశ్వర గారి ఆధ్వర్యంలో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమంలో మేము చేయడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. దీనికి ప్రజలు మరియు భక్తులు వీళ్ళందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం విజయంగా చేసినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కమిటీ సభ్యులు మరియు భక్తులు ఈ అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా దిగ్విజయంగా చేయించారు. కావున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భక్త మహాశయులందరికీ కూడా నమస్కారం అండి. నర్సీపట్నము పూర్వం నుంచి కూడా తీర్థ మహోత్సవం అన్ని కూడా చాలా చక్కగా జయప్రదంగా జరుగుతుంది. అలాగే మన గత 4 సంవత్సరాల్లో కూడా ఎటువంటి కార్యక్రమం జరగలేదు. గుడి ఎండోమెంట్లోంచి మన విజయబాబు గారి సహాయ సహకారములతోటి మళ్ళా దేవాలయం ఎండోమెంట్ నుంచి పూర్వ కమిటీ వారికి అప్పగించడం జరిగింది. కనుక మా కమిటీ వారు అందరూ కూడా తెల్లవారుజామున 4 గంటలు లేచి ప్రతి ఒక్క గుమ్మము తొక్కుతూ మేలుకొలుపులు చేస్తూ ఈ రోజు తీర్థ మహోత్సవం అంగరంగ వైభవంగా కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు ఇచ్చినటువంటి బియ్యము, కందిపప్పు, వస్తువులు అనే సమానంతో కూడా ఈ యొక్క భారీగా స్వామివారి యొక్క అన్న ప్రసాదన కార్యక్రమము చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క అన్నప్రసాదన కార్యక్రమము గౌరవ స్పీకర్ సతీమణి గారు చింతకాయల పద్మావతి గారి చేతుల మీద ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చేయడం జరిగింది. కనుక వారిని, వారి యొక్క కుటుంబాన్ని, మా గ్రామాన్ని, మా ప్రజల్ని ఆ యొక్క బాలవినాయక స్వామి వారు ఎల్లవెల్లలా కూడా చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై గణేష.
వాయిస్ సైడ్ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలి.
Yeah.